నశించాలి, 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 నశించాలి. We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు మేము ఈ యొక్క కోర్టు వర్క్ని బహిష్కరించడానికి కారణం ముఖ్య కారణం ఏమంటే, మొన్న అనంతపురంలో త్రీ టౌన్ సిఐ గారు వ్యవహరించిన తీరు వల్ల ఒక అడ్వకేట్ ప్రాణాలు కోల్పోవలసి వచ్చింది. ఇది మేము దాన్ని పరిపూర్ణంగా ఖండిస్తూ రెండు రోజులు, ఈరోజు రేపు కోర్టు విధులను బహిష్కరిస్తున్నాం. ఇది ఒక అడ్వకేట్కి ఈ రకంగా రక్షణ లేని పరిస్థితి ఏర్పడడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఒక సివిల్ మ్యాటర్లో ఆ త్రీ టౌన్ సిఐ గారు ఇన్వాల్వ్ కావడము, ఆయన స్టేషన్కి పిలిపించడము, సివిల్ మ్యాటర్లో పోలీసు వాళ్ళ పాత్ర అసలు ఇన్వాల్వ్ కాకూడదు. వాళ్ళు దాన్ని పిలిపించడం వల్ల ఆయన్ని మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేసినారు అని మాకున్న ఇన్ఫర్మేషను. అదేవిధంగా ఆయన పైన ఆయనకి ఎఫ్ఐఆర్ కట్టేసి చనిపోవడం వల్ల రిప్రజెంటేషన్ ఇచ్చే కూడా పట్టించుకోకుండా ఆయన్ని శవాన్ని పోస్ట్ మార్టం కూడా వాళ్ళు అనుమతించలేదు పోలీసు వాళ్ళు. అంటే వాళ్ళ తప్పు ఎక్కడ బయటపడుతుందో అనేసి ఆ పోస్ట్ మార్టం కూడా వాళ్ళు అనుకూలించలేదు. అంటే అక్కడే మనకి అర్థమవుతుంది వాళ్ళు చేసిండేది పూర్తిగా తప్పు అని. ఈ రకంగా చేయడం వల్ల ఈ సామాన్య ప్రజల పరిస్థితి ఏమి? ఒక అడ్వకేట్కే ఈ రకంగా చేస్తున్నారు అంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏమి? మాట్లాడే పరిస్థితి ఉంటుందా సామాన్యునికి? అడ్వకేటు మాట్లాడితేనే పట్టించుకోలేదంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏమి? కాబట్టి higher authorities, police department higher concerned C I పైన చట్టరీత్యా ఆయన పైన చర్యలు తీసుకొని ఆ యొక్క శేషాద్రి అడ్వకేట్ సీనియర్ న్యాయవాది శేషాద్రి కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా దానికి వాళ్ళ ఆయన యొక్క యాటిట్యూడ్కు విరుద్ధంగా మేము ఈ రెండు రోజులు కోర్టు విధులను బహిష్కరిస్తున్నాం. దీనిపైన కన్సర్న్ అథారిటీ సీరియస్గా తీసుకొని ఆయన కుటుంబానికి న్యాయం చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.